ఓం శ్రీ గురుభ్యో నమః. ధర్మ సందేహాల్లో భాగంగా చాలామందికి ఏమవుతుంది ఏంటంటే ఒక అనుమానం ఉంటుందండి. మనిషి శరీరంలోంచి ప్రాణం పోతుంది, డాక్టర్లు వస్తారు చూసి కూడా లేదండి ఈయనకి ఈయన మరణించాడు అని చెప్తారు. అయితే మనకు వచ్చే అనుమానం ఏంటంటే ఈ మరణించిన తర్వాత మరి ఆత్మకు చావులేదంటారు కదా, ఈ ఆత్మ ఏమవుతుంది అనేది చాలామందికి వచ్చే అనుమానం. మరణానంతరం ఆత్మ యొక్క స్థితి ఏంటి, అది ఎలా ఉంటుంది, ఎక్కడికి వెడుతుంది, ఏమవుతుంది, ఇది ప్రతి వాళ్ళకి ఏమవుతుందంటే మనం పెద్దవాళ్ళు చెప్పిందని నమ్మాలి మనం. ఎందుకంటే ఎవడో వెళ్ళి చూసి వచ్చి మళ్ళీ తిరిగి వచ్చి నేను ఇట్లా జరిగిందని చెప్పేవాడు ఎవరు లేరు కదా. అందువలన ఆ పరిస్థితుల్లో మనం పరిశీలించినట్లయితే మనకు గరుడ పురాణం మొదలైన గ్రంథాల వల్ల కానీ మన పురాణాల వల్ల కానీ కొన్ని విషయాలు మనం పరిశీలించినట్లయితే ఇది ఈ ఆత్మ ఏమవుతుంది అంటేనండి, మొదట ఆ ఆత్మ ఆ శరీరంలోంచి పైకి వెళ్ళిపోతుందండి. వెళ్ళిపోయి కొంత దూరం వెళ్ళిన తర్వాత అది మళ్ళీ వెనక్కి వచ్చి యమభట్లు కూడా వెంటనే తీసుకెళ్ళారటండి. గరుడ పురాణం పది రోజులు ఇక్కడే వదులుతట్టు వాడుకో తాళ్ళు లాంటిది లింక్ పెట్టి వాడి శరీరం యాతనా శరీరం అనే అంగుష్టమాత్ర శరీరం, బొటను వేలంతే ఉంటుంది వాడి శరీరం. దానికి ఒక చిన్న లింక్ కట్టి ఇప్పుడు చూడండి కొన్ని కొన్ని జంతువులకి కొంత తాడు పెట్టేసి చేత అది అక్కడే తిరుగుతుంటుంది, ఇంకా దాటి వెళ్ళదు. అలాగే ఇంటి దగ్గర పది రోజుల పాటు వదిలేస్తారటండి యమభట్లు. ఈ పది రోజులు కూడా వీళ్ళు చాలామంది అది మనం గమనించాలండి. మనం ఆ పోయి మనిషిని గురించి తిట్టుకుంటున్నామా, పోయిన వాడిని గురించి మనం ఏమనుకున్నా అంతా ఆత్మ గమనిస్తూనే ఉంటుంది. పదకొండో రోజు వరకు ఇక్కడే తిరుగుతుంటుంది అది అంగుష్టమాత్ర శరీరం. అది మనకు తెలియదు కానీ వాడు చూస్తుంటాడు. ఇటువంటి వాళ్ళ కోసమా, వాళ్ళకు వాళ్ళు దూషించారనుకోండి, ఇటువంటి వాళ్ళ కోసమా నేను డబ్బు సంపాదించి నేను కూడా తినకుండా వాళ్ళకి ఇచ్చాను అనుకుంటాడు. వాళ్ళు మెచ్చుకున్నారు అనుకోండి ఆనందపడతాడు. ఇలా ఆ బంధుమిత్రుల యొక్క స్వభావాలు అన్నీ, ఎందుకంటే మనిషి బతుకుండగా తెలియదండి, మనిషి పోయిన తర్వాత వాళ్ళ అసలు రంగులు బయటకు వస్తాయి, బంధువుల మాటలు బంధువుల వ్యవహారాలు అన్నీ కూడా బయటకు వస్తాయి. అందువల్ల ఆత్మ అది పరిశీలిస్తుందండి. అదొకటి మన గరుడ పురాణంలో వాడు చెప్పిందండి. ఏ ఇక రెండోది ఏంటంటే మనం గమనించాల్సింది, ఈ మరణించిన ఆత్మ పైకి వెళ్ళేటప్పుడండి వాటిని కుక్కలు గమనిస్తాయండి. మీరు చూడండి, ఆ మనిషి శరీరం అలా ఆకాశంలో వెడుతుంటే కుక్కలు అరుస్తూ అరుస్తూ కొంత దూరం అలా వెళ్ళిపోతుంటాయి. అంటే ఏంటి, మనకు కనిపించదు ఆత్మ, వాటికి కనిపిస్తుంది. కొన్ని జంతువులకు కనిపిస్తుందండి. అవి కొంత దూరం వెళ్ళి తర్వాత వాటికి ఆ పైకి వెళ్ళిపోయిన తర్వాత అవి మెదలకుండా మళ్ళీ వెనక్కి తిరిగి వస్తాయండి. ఇది నేను కొన్ని సందర్భాల్లో నేను స్వయంగా చూశాను, ఇది అబ్జర్వ్ చేశాను, ఇది ఇలా అవి గమనించడం అనేటువంటి విషయాన్ని. ఇంక ఇక్కడ పదకొండవ రోజు అయిన తర్వాత అతని కర్మకాండ పూర్తయిన తర్వాత అప్పుడు ఆ యాతనా శరీరాన్ని అతను తీసుకొని పెడతాడు. అతను కనుక గోదానం చేసినట్లయితే అక్కడేమో ఆ నది అండి, వాటిని కూడా కరుణశ్రీ గారు చెప్తారండి, ఆ నదండి, ఆ తర్వాతనేమో అది చీవునెత్తులతో ఉంటుంది అండి, అది వైతరణి ప్రవాహములో. ఆ వైతరణి నదిలో ఆ గట్టు దగ్గర వాడు ఒకడు అడుగుతాటండి, ఏమని, అయ్యా వీడి జీవితంలో ఏమైనా గోదానం చేశాడా? గోదానం అంటే ఏదో వెయ్యి రూపాయలు ఇచ్చేసి తెచ్చి ఆ ఆవుని ఇక్కడ ఇచ్చి ఆవుని ఇక్కడ తీసుకోవడం కాదండి. ఒరిజినల్గా గోవును కొని ఆ దా బ్రాహ్మడికి దానం చేసి ఆరు నెలల గ్రాసం కూడా అతనికి ఇస్తే అది గోదానం అంటే. మన వాళ్ళందరూ ఐదు వందలు ఇచ్చి ఎవరినో తెచ్చి ఎవరిదో ఆవుని తెచ్చి ఇచ్చి మళ్ళీ వాడు ఆవు వాడికి ఇచ్చేస్తారు. ఇది గోదానం కాదు. మనం గ్రహించాలి. సువర్ణదానం అంటే ఎవడో పురోహితుడికి ఇచ్చి అది అక్కడ పెట్టి మళ్ళీ తీసుకెళ్ళి మళ్ళీ వాడి సంచిలో పెట్టుకోవడం కాదు. సువర్ణదానం అంటే ఓ పేద బ్రాహ్మడికి అది ఇచ్చేయాలి. ఆ విధంగా ఇచ్చినట్లయితే ఇటువంటి దానాలు చేయాలి. గోదానం చేస్తే ఆ వైతరణి ప్రవాహం దాడతాడండి. ఇట్లా ఏదైనా దాన ధర్మాలు చేస్తే వాళ్ళని తీసుకెళ్ళి పాపానికి పాపాన్ని, పుణ్యానికి పుణ్యాన్ని వాడు అక్కడ అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి ఇది మరణానంతరం ఆత్మ యాతనా శరీరంలో పొందేటువంటి పరిస్థితిగా మనకు మన గరుడ పురాణాది గ్రంథాల్లో వాళ్ళు ఇంకా ఎన్నో ఎన్ని నరకాలు, అబ్బో చాలా అది చెప్పాలంటే కొన్ని రోజులు చెప్పుకోవచ్చు అండి దాని గురించి. స్వస్తి.